రైట్, ఇక BREAKING NEWS చూస్తున్నాం. నెల్లూరు జిల్లా గూడూరు రూరల్ ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరు రూరల్ మండలం పరిధిలోని తుంగపాలెం రెవెన్యూ గ్రామంలో ఉన్న కలర్ షైన్ రేకుల పరిశ్రమలో భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. ఈ దుర్ఘటనలో ఆదిత్య అనే కార్మికుడు మృతి చెందగా మరో 5గురికి తీవ్ర గాయాలయ్యాయి. కలర్ షైన్ రేకుల పరిశ్రమలో నిన్న రాత్రి అగ్ని ప్రమాదం జరిగింది. ప్రమాదంలో తీవ్రంగా గాయపడిన 5గురిని పరిశ్రమ యాజమాన్యం రహస్యంగా నెల్లూరులోని ఆసుపత్రికి చికిత్స నిమిత్తం తరలించినట్లు సమాచారం. అయితే ఈ ఘటన గురించి సమాచారం బయటకు పొక్కకుండా మీడియాను పరిశ్రమ సెక్యూరిటీ సిబ్బంది అడ్డుకున్నారని స్థానికులు తెలిపారు. స్థానికుల సమాచారంతో గూడూరు రూరల్ పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకున్నారు. రూరల్ సీఐ కిషోర్ బాబు ఆధ్వర్యంలో పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. ప్రమాదానికి గల కారణాలపై ఆరా తీస్తున్నారు. ఈ ఘటనపై తహసీల్దార్ ఆర్వి ప్రసాద్, వీఆర్ఓ మరియు ఇతర రెవెన్యూ సిబ్బంది కూడా పరిశ్రమను సందర్శించి వివరాలు సేకరించారు.
అందరికీ నమస్కారం. గూడూరు రూరల్ మండల పరిధిలోని కలర్ షైన్ అనే ఫ్యాక్టరీలో ఈరోజు ఉదయం 9:30 గంటల సమయంలో వాళ్ళు ప్లాంట్ని రీస్టార్ట్ చేసేదానికోసంగా ఆక్సిజన్ లీకేజీ ఏదైనా ఉందా అనేది వాళ్ళు అంతా ప్రాసెస్ చేసుకునే సమయంలో జింక్ పాట్లో నుంచి చిన్న ఎక్స్ప్లోజన్ రావడంతో ఆక్సిజన్ చెక్ చేస్తున్న ఫర్నస్ పైపుకు సంబంధించి ఆక్సిజన్ లీకేజ్ ఏమైనా ఉందా అని చెప్పేసి చెక్ చేసుకునే సమయంలో జింక్ పాట్ నుంచి వచ్చిన ఎక్స్ప్లోజన్ వల్ల ఒక వ్యక్తి ఆ పాట్లోకి పడిపోయినట్టుగా ఫుటేజ్ కనిపిస్తూ ఉంది. అలాగే అక్కడ ఆ చెక్ చేస్తున్న వాళ్ళలో 10 మందికి సింపుల్ ఇంజరీస్ జరగడం జరిగింది. ఈ మిస్సింగ్ ఎవరైతే ఆ పాట్లోకి పడిపోయాడు అని అనుకుంటున్న వ్యక్తి పేరు ఆదిత్య, ఉత్తరప్రదేశ్కు చెందిన వ్యక్తిగా తెలియజేస్తున్నారు. అతని పూర్తి వివరాలు ఇంకా రావాల్సి ఉంది. 2023లో కంపెనీలో చేరాడని చెప్పేసి అప్పటి నుంచి వర్క్ చేస్తూ ఉన్నాడని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నారు. అతని పూర్తి వివరాలు కూడా తీసుకోవాల్సి ఉంది. ఈ రిమైనింగ్ 10 మంది ఎవరైతే చిన్న చిన్న ఇంజురీస్ జరిగి హాస్పిటల్కి షిఫ్ట్ చేశారో వాళ్ళు కూడా ఆల్మోస్ట్ బీహార్ నుంచి, ఉత్తరప్రదేశ్ నుంచి, డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్స్ నుంచి వచ్చి ఇక్కడ వర్క్ చేస్తూ ఉన్నారు. వాళ్ళంతా కూడా గూడూరులో రెసిడెన్స్ ఉంటూ ఇక్కడ వర్క్ చేస్తూ ఉన్నారని చెప్పేసి కంపెనీ వాళ్ళు తెలియజేయడం జరిగింది. దీనికి సంబంధించి ఈ ఎక్స్ప్లోజన్ సంబంధించి కంపెనీ వాళ్ళు కూడాను ఎట్లా జరిగింది ఏంటనేది వాళ్ళు కూడాను ప్రాసెస్ చేస్తూ ఉన్నారు. FSL టీమ్ని అండ్ అట్లాగే ఫ్యాక్టరీస్ ఇన్ఛార్జ్ ఇన్స్పెక్టర్ని వాళ్ళని కూడా పిలవడం జరిగింది. దాని రిపోర్ట్ తీసుకొని ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేసి పూర్తి వివరాలు మీకు తదుపరి తెలియజేయడం జరుగుతుంది. ఉంటుంది. అది ఫ్యాక్టరీ రన్నింగ్లో ఉన్నా లేకపోయినా 600 డిగ్రీల సెల్సియస్ దాన్ని మెయింటైన్ చేస్తూ ఉండాలి. ఆ ఫర్నస్ నుంచి ఏదైతే థిన్ చేసిన షీట్ ప్రాసెస్ అయ్యి క్లీనింగ్ జరిగి అక్కడికి వచ్చేటప్పుడు ఆ ఫర్నస్లో ఉన్న హీట్ ఆక్సిజన్ లీకేజ్ కనుక ఉంటే, ఆక్సిజన్ కనుక ఉంటే ఆ జింక్ దానికి షీట్కి పేస్ట్ అవ్వదు ప్రాపర్గా అని చెప్పేసి ఆక్సిజన్ లీకేజ్ లేకుండా చెక్ చేస్తారు. అది 600 డిగ్రీస్ సెల్సియస్ ఉంటుంది. 600 డిగ్రీస్ సెల్సియస్ అంటే ఇంక అది మెల్టింగ్ ఐరన్నే, అల్యూమినియం జింకే మెల్టింగ్ లిక్విడ్ ఫామ్లోకి ఉంటుంది, స్ప్రే అవుతుంది కాబట్టి దాని మీదకి దాంట్లో మునిగి డిప్ అయ్యి వచ్చిన షీట్ క్లీన్ అయ్యి మళ్ళీ అదంతా కూడా అదే డిగ్రీస్ మెయింటైన్ అవుతూ ఉంటుంది. సో FSL టీమ్ని దాని గురించి పూర్తి నివేదిక ఇవ్వడం కోసం వాళ్ళని కూడా ఇక్కడికి రమ్మని చెప్పేసి చెప్పడం జరిగింది. అది ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ వాళ్ళ సర్టిఫికేషన్.